విషయాలన్నీ నేను మర్చిపోయానండి. రెండు వేల పదహారులో మరి మర్చిపోయి నేను నవ్వాను. సారమ్మ ఎలాగైతే నవ్విందో అలాగా ఊరుకోండి, పిల్లలకి ఫీజులు కట్టడానికే మన దగ్గర డబ్బులు సరిగా ఉండట్లేదు, కారు ఈఎంఐ కట్టుకోవాలి, ఇంటికి ఈఎంఐ కట్టుకోవాలి, ఇవన్నీ కట్టుకోవాలి, సభలు పెడతారు, సభలంటే ఏమైనా చిన్న సంగత అని అన్నానండి. అది అని మర్చిపోయాము. నెల తిరగకుండా మరి మా ఛానల్లో ఒక దైవజనురాలు మాట్లాడేది. ఆమె ప్రతి నెల వచ్చి ఉపవాసముతో నాలుగు నెలకు సరిపడా నాలుగు మెసేజ్లు మాట్లాడి వెళ్ళేది. మాట్లాడేసి నాలుగు మెసేజ్లు కూడా ఆవిడ మాట్లాడిన తరువాత మేడం గారు సార్ గారు ఉన్నారండి, మీతో మాట్లాడాలని వచ్చిందండి. వెనకాలే మా గృహము, ఎదురే మా ఆఫీసు. మరి మా ఇంటిలోనికి వచ్చింది. నా భర్త గారిని నన్ను పిలిచింది. ఆమె ఒకటే అన్నది, దేవుడు నేను దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నానండి, దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడు. రాకోరాజు గారు పెద్ద పెద్ద సభలు, చాలా గంభీరమైన సభలు దేవుడు వారి ద్వారాగా పెట్టించినట్టు, ఆయన స్టేజ్ మీద నిలబడి మాట్లాడలేదు కానీ ఆ గ్రౌండ్లో ఇటు అటు ఇటు అటు తిరుగుతున్నట్టు దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు అని ఆ దైవజనురాలు నాకు చెప్పినప్పుడు నాకు నిజంగా నాకు చర్మం రోమాలు ఇలా లెక్కబుచ్చుకుని నాకు ఎంతో దేవునిలో భయం వేసింది అనమాట అండి. ఆ యొక్క దేవుని ఆత్మ నాలోకి వచ్చినప్పుడు చాలా భయపడ్డాను. వెంటనే ఆమె వెళ్ళిన వెంటనే మోకరించి, ప్రభువా నన్ను క్షమించు, ఇది నీ దర్శనము, నా భర్తకి ఇచ్చావు, నేను చాలా చిన్నగా చూశాను ప్రభా, నీ చిత్తమైతే నా భర్త ద్వారా సభలు మరి పెట్టాలని ఆశపడుతున్నాడు, దేవుడు నీ చిత్తాన్ని జరిగించని రెండు వేల పదహారు నుంచి కూడా నేను ఉపవాసం ఉండి ప్రతి సంవత్సరము ప్రార్థన చేసేదానండి. మరి అలా ప్రార్థించిన రీతిగా మరి మాకు ఎంత భయంకరమైన స్థితి అంటే మాకు సరైన తిండి లేదు, సరైన ఏమీ లేవు. అలాంటి పరిస్థితిలో ఉన్న మమ్మల్ని కేవలం రెండే రెండు సంవత్సరాలండి, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది నవంబర్ మాసంలో అద్భుతంగా మరి అనిల్ కుమార్ గారి ద్వారా సభలు పెట్టడానికి దేవుడు కృప చూపించారండి. మరి అనిల్ కుమార్ గారితో డేట్స్ తీసుకోవడానికి నా భర్త హైదరాబాద్ వెళ్ళారు, ఆయన డేట్స్ ఇచ్చారు. మరి నా భర్త తిరిగి వస్తున్నారు. నా భర్త కారు మీద వెళ్ళి తిరిగి వస్తుండగా మరి ఇక్కడ మండపేట దగ్గర మరి నా భర్తకు తెల్లవారుజామున మూడు గంటలకి చాలా భయంకరమైన యాక్సిడెంట్ జరిగిందండి. సభల డేట్లు తీసుకుని వస్తుంటే కారు బోల్తా కొట్టుకుంటూ వెళ్ళి కాలువలో పడిపోయి తలక్రిందుగా టైర్లు పైకి వచ్చేసి మరి కాలువలో పడిపోయి కారంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. మరి నా భర్త కారులో వెనకాల కూర్చున్నాడు, మరి నా సురే మా సురేష్ అయితే మరి ఎదురు కూర్చున్నారు, ఇంకో వ్యక్తి డ్రైవింగ్ చేస్తున్నారండి. మరి ఆ యొక్క భయంకరమైన యాక్సిడెంట్ జరిగినప్పుడు మరి నా భర్తకి ఎటువంటి అపాయము కూడా దేవుడు కలగకుండా, సాతాను నా భర్త ద్వారాగా ఇటువంటి మీటింగ్స్ పెట్టకుండా నా భర్తని లేకుండా చేసేద్దామని అనుకుంది. మరి ఆ కారు యాక్సిడెంట్ అయిన చోట ఒక్క ఇంచు ఒక్క ఇంచే ఇంచు దూరంలో మరి ఒక పెద్ద చెట్టు కొట్టబడి నరకబడి ఆ మొండుమున్నదటండి. దానికి చాలా భయంకరమైన ఇది అవి ఆ కారు.